సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని మిలిగిరిపేట గ్రామ పంచాయతీ ఎన్నికల వేడి చురుగ్గా మారింది. సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మచ్చేడుపల్లి షాబుద్దీన్ నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఆయనతో పాటు వార్డు సభ్యులుగా పలువురు అభ్యర్థులు కూడా పత్రాలు సమర్పించారు. వార్డు నామినేషన్ల విషయానికి వస్తే 1వ వార్డు నుండి పోలీస్ పద్మమ్మ, 2వ వార్డు నుండి మైలారం మల్లారెడ్డి, 3వ వార్డు నుండి టేకూరి జయమ్మ, 4వ వార్డు నుండి మాలే సంగేరెడ్డి, 5వ వార్డు నుండి రాములమ్మ, 6వ వార్డు నుండి బండి సాబేరా, 7వ వార్డు నుండి టి శ్రీనివాస్, 8వ వార్డు నుండి యాదయ్య పోటీకి దిగారు.
ఇక్కడ.
ఓకేనా? క్యాండిడేట్ మల్లారెడ్డి. మన మిలిగిరిపేట గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఎండి షాబుద్దీన్, అలాగే అతని యొక్క ప్యానల్ 8 మంది వార్డు మెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈనాటి ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో మనం అధికార పార్టీకి చెందిన వ్యక్తిని గెలిపించుకుంటే మనం మన నెక్స్ట్ ఈ యొక్క 11వ తారీఖు నాడు జరిగే మన గ్రామ ఓటర్ ఎలక్షన్స్లో అత్యధికమైన మెజార్టీతోటి షాబుద్దీన్ను గెలిపించి అతనికి మన యొక్క అందరి యొక్క అండ కూడా అతనికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. రామరెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మన బిహెచ్ఎల్ అంజిరెడ్డి గారు, ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ కూడా అతనికి మద్దతుగా ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా అతనికి సహకరించి, చాలామంది ఇంకా వాళ్ళు ఒకరే కాదు, అన్ని వర్గాల వారు కూడా అతనికి సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి యొక్క అండదండలతోటి మంచి మెజార్టీతోటి గెలుపొందాలని కోరుకుంటాం.
నాకు మిలిగిరిపేట గ్రామం నుంచి కాంగ్రెస్ టికెట్ రావడం జరిగింది. నాకు సహకరిస్తున్న, నాకు సపోర్ట్ చేస్తున్న మాజీ సర్పంచ్ రామరెడ్డి గారికి, అలాగే సీను పటేల్ గారికి, మధుకర్ సార్కి, అంజిరెడ్డి గారికి, మా ఊరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నేను రూలింగ్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టి నాకు సార్ దగ్గర నుంచి సపోర్ట్ కూడా ఉన్నది. జగ్గారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి నాకు ఏమైనా పనులు కావాలనుకున్నా నేను సార్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి నా ఊరును మంచిగా చేస్తానని కోరుకుంటున్నాను. అభ్యర్థిగా ప్రకటించిన మా జగ్గారెడ్డి సార్ గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మా ఊరు తరపు నుంచి గెలిచి విజయం సాధిస్తానని
విజయం సాధిస్తాము. సార్కి కానుక.
మా సార్కి కానుకనిస్తానని ధన్యవాదాలు.